అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా సమాజంలో ఎటువంటి మనుషులు ఉన్నారు, అందులో మీరు ఎలాంటి వారు తెలుసుకోండి. మిత్రులారా, సమాజంలో రెండు రకాల మనుషులు ఉన్నారు. మొదటి రకం చెడ్డవాడు, రెండవ రకం మంచివాడు. చెడ్డవాడు అందరినీ మోసం చేస్తూ ఇతరుల కంటే గొప్పగా బతకాలి అనుకుంటాడు. మంచివాడు తనకు ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతూ తనకిష్టం వచ్చినట్లు బతకాలి అనుకుంటాడు. మీరు చెడ్డవారా మంచివారా తెలుసుకోండి.